మరి మీరు అసలు గొప్ప ఫైర్ ఉన్న వ్యక్తి, మీరు అసలు ఎక్కడ లోపం జరిగింది సార్?
అంటే నేను అనేది సార్,
ఎక్కడ జరుగుతుంది?
లోపం ఏం లేదండి.
ఈ
ఆహా, దీని మీద అంత కాన్సన్ట్రేషన్ లేదు ఎందుకో మరి. నేను అంటున్నాను, మీరు 100 చెయ్యండి, 100 కంపెనీలు రానివ్వండి, వేల ఇండస్ట్రీస్ రానివ్వండి, పరిశ్రమని మీరు చిన్నచూపు చూస్తున్నారు.
నిర్లక్ష్యం చేస్తారు.
అది చిన్నచూపు అంటే అదే కదండి, చిన్నచూపు.
అదే అదే
దానికి ఇప్పుడు మీరు అవార్డులు ఇచ్చారా, అవార్డులు ఇవ్వలేదా? ఇవ్వకపోతే మాత్రం 14 ఏళ్ళ నుంచి ఆగిందా ఏంటి?
సినిమాలు ఆగుతాయి
పరిశ్రమ ఆగలేదు కదా. అవార్డు అనేది ఒక గౌరవం.
అంతే.
సరే, గౌరవం వచ్చింది, కొద్దిగా లేటుగా వస్తుంది, ఏమైంది? ఏమీ కాదు.
మొన్న 14 ఏళ్ళ తర్వాత ఇక్కడికి ఇచ్చారు కదా.
ఇచ్చారు కదా, ఆయన ఘనంగా చేశారు, ఘనంగా ఇచ్చారు వాళ్ళు, పోయింది, అయిపోయింది కదా.
మళ్ళీ దిల్ రాజు గారు అక్కడ చంద్రబాబు నాయుడు గారిని కూడా కలవడానికి వెళ్ళారు అక్కడ అవార్డ్స్ వాటి.
ఆయన పెద్ద మనిషిగా, ఒక సీనియర్ ప్రొడ్యూసర్గా ఆయన పని ఆయన చేస్తున్నారు బ్రహ్మాండంగా. పరిశ్రమని బ్యాలెన్స్ చేయడానికి అవన్నీ బాగా చేశారు. మన అవార్డ్స్ కూడా బ్రహ్మాండంగా చేస్తుంది తెలంగాణ గవర్నమెంట్, రాజుగారి ఆధ్వర్యంలో, పరిశ్రమ ఆధ్వర్యంలో, అదే తెలుగు ఫిలిం ఛాంబర్ ఆధ్వర్యంలో బ్రహ్మాండంగా జరిగినాయి, అద్భుతంగా జరిగినాయి, ప్రైవేట్ ఈవెంట్లా జరిగినాయి, బ్రహ్మాండంగా ఖర్చు పెట్టారు.
దిల్ రాజు గారు. అవును అవును.
చిన్న చిన్న మాటలు మాట్లాడుకుంటుంటారు, అసలు ఎక్కడ మాట్లాడరు. 150 రకాలు పెట్టాడండి ఒక ఆయన పెళ్లిలో, అద్భుతంగా ఉన్నాయి. వాడు అన్నాడు, కొద్దిగా అప్పడాలు స్ట్రాంగ్గా ఉంటే బాగుండే, మెత్తగా ఉన్నాయి అన్నాడు. అప్పడం అంట మెత్తగా ఉందంట.
అది ఏదో ఒకటి అనాలి.
మన తృప్తి ఉండదండి జీవితానికి, దరిద్రం. ఏం చేయాల్సిన అవసరం?
అంటే మీరేంటి జాతకాలను గట్ట బాగా నమ్ముతారండి? మా
జాతకం కాదండి, మనిషి జీవితమే అంత సార్. మనిషి జీవితమే అంత. అది ఏదో శక్తి నడిపిస్తుంది ఈ విశ్వాన్ని, అది నమ్ముతాను నేను బలంగా. నేను ఈయన రూపంలో నమ్ముతాను.
అదేలేండి, ఆయన చాలా మంది నమ్ముతారు కాబట్టి అందుకే తిరుపతి అంత బిజీ, అంతమంది నమ్ముతారు కాబట్టి.
అది అంతే అంతే అండి. అది మాత్రం నాలో నేను నిరంతరం ఆయన్ని ప్రశ్నిస్తూనే ఉంటాను. ఏం చేస్తాం? ఒక మనిషి అండి, నేను లెక్కేశాను, రోజు ఒక 10,000 రూపాయలు ఖర్చు పెట్టుకుంటే మనకు ఒక 20 ఏళ్ళు వచ్చిన తర్వాత కానీ ఆ జ్ఞానం రాదు. మనం ఖర్చు పెట్టాలి, తిరగాలి, షికార్లు ఎంజాయ్ చేయాలని.
కరెక్ట్.
సుమారు ఒక 50-60 సంవత్సరాలు, 70 సంవత్సరాలు వచ్చేదాకా అలా చేయగలం ఏమండి. అలా ఖర్చు పెడితే ఒక మనిషికి సగటు జీవితానికి అవసరమయ్యేది 17 కోట్ల 50 లక్షలు ఎంత చిల్లర కొద్దిగా వచ్చింది అటు ఇటుగా. లేదు 10 కాదు 20 ఖర్చు పెట్టాడంటే అదే 35 కోట్లు అయింది. రోజు ఒక 20,000 ఖర్చు పెట్టుకుంటే విచ్చలవిడిగా. అమ్మ నా భయం పుట్టింది, 1 కోటి రూపాయలు ఇవ్వడానికి గబక్కని చూపిస్తేనే టెన్షన్ పడిపోతాం మనం కింద మీద. 500 వేలు లక్ష కోట్లు అంటున్నారు, అక్కడ అవినీతి అంటున్నారు, ఏంట్రా ఈ డబ్బు అంతా ఎవరిదిరా? భావి తరాల సొమ్ము ఇది. ఒక్క 10,000 తినటానికి 1,00,000 రూపాయలు పాడు చేస్తున్నారు మీరు. సంపదంతా ఎట్టగెట్టగో అయిపోతుంది. రోడ్లకు సమస్యలు, కరెంటుకి సమస్యలు, సాగునీటికి సమస్యలు, రైతులకి సమస్యలు. మీరు పవర్లో రావటం కోసం రకరకాల ఏమంటారు జనానికి తాయిలాలు. నిన్న ఆడెవడో న్యూయార్క్లో వాడు చూడు, నేను వస్తే అన్నీ ఫ్రీ మీకు అని చెప్పేస్తున్నాడు వాడు. అక్కడ మనుషులకి పవర్ పిచ్చి, డబ్బు పిచ్చి పట్టిన
ఇప్పుడు అదే కదా, ఫ్రీల్ వల్లే కదా వెనిజులా కంట్రీ అట్లా తయారయ్యి.
ఏ కంట్రీ ఎవరైనా మన కుటుంబమే చూసుకుందాం సార్, విచ్చలవిడితనం ఏమైంది? నాగేంద్ర గారు వాళ్ళ సాయంత్రం పబ్బు పోదాం ఫ్రెండ్స్ రమ్మన్నాడు.
ఇంకే
ఈయనకు వచ్చేది ఎంత? ఆదాయాలకు మించి తాయిలాలు ఇస్తా పోతే భావితరాల పరిస్థితి ఏంటి? కొట్టుకు చేస్తారు. మీరంతా ఎవరి కోసం సంపాదిస్తున్నారు? మీ మనవాళ్ళ కోసమే కదా.
డౌన్ the generation, yes, తరాలు,
ఆహా, మీ మనవాళ్ళు, మీ మును మనవాళ్ళు, మన ముని మనవాళ్ళు, మన బిడ్డల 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 కోసమే కదా.
భావితరాలు.
వాళ్ళందరూ ఉండే సొసైటీ దుర్భరంగా ఉండి మీ వాడి దగ్గర ఒక్కడి దగ్గర డబ్బు ఉంటే ఏంట్రా ప్రయోజనం బాబు నాయనా తండ్రి? ఏంటి మీ అందరికి ప్రయోజనం?
కరెక్ట్.
ఇన్ని వేల కోట్లు ఏం చేయాలి అసలు? నాయకుల నేను మాట్లాడుతున్న అందరి గురించి సార్.
ఓవరాల్గా
ఓవరాల్గా ఎలా ఉందంటే భారత రాజకీయ వ్యవస్థ డబ్బు పిచ్చ పట్టేసింది, విపరీతమైన డబ్బు పిచ్చ. ఏం చేస్తారు నాకు చెప్ప. నేను పేర్లు చెప్పను కానీ ఒక వ్యాపారస్తుడు తనకిచ్చిన మైన్స్ తోటి విపరీతంగా సంపాదించేశాడు. విపరీతమైన ధనం ఇతర దేశాలకి ఎగుమతులు చేసి సంపాదించేశాడు. అక్కడ ఎవరినో నమ్మి ఆడికి డబ్బులు ఇచ్చేసి, ఆడి దగ్గర డబ్బు ఉంది, ఆడు అక్కడ డెలివరీ చేస్తాడు. ఎవడో ఒకడు నమ్మాలి ఇక్కడ సృష్టిలో, నమ్మకపోతే ఏ పని కాదు.
అవును,
వేల కోట్లు ఎత్తుకుని వెళ్ళిపోయాడు వాడు. ఈ రోజు కూడా లేడు. ఎంత అన్యాయం చేసావు నువ్వు తరాలకి. ఆ పాపం నేను ఊరికనే వదిలేస్తా. నేను టువర్డ్స్ ఏది వచ్చినా సరే ప్రభుత్వాలను విమర్శగా పెట్టుకుని చేయాలనే ఉద్దేశం అయితే లేదు నాకు. మార్పు అందరిలోనూ రావాలి, ప్రజల్లోనూ రావాలి, వ్యవస్థలో రావాలి, రాజకీయ నాయకుల్లో రావాలి. ఏంటండి ఎవరు అధికారంలోకి వస్తే వెంటనే ఏదో సంపాదన కోసం అధికారం అన్నట్టు అయిపోతూ ఉంది కింద స్థాయిలో. నేనంటే పై స్థాయిలో కాదు, కింద స్థాయిలో అక్కడ ఉన్న వాళ్ళు ఈరోజు మళ్ళీ మళ్ళీ గత ప్రభుత్వంలో ఉన్న వాళ్ళు మళ్ళీ ఇక్కడికి వచ్చి నడపగలుగుతున్నారంటే ఎక్కడో అవినీతికి పాల్పడుతున్నారనే కదా.
కింద స్థాయి. మరి ఏం చేస్తుంది మీ ప్రభుత్వం?
ప్రభుత్వం వాళ్ళ దగ్గర లేకపోవచ్చు, కింద జరుగుతుంది.
అదే సార్, దాన్ని మానిటరింగ్ చేయాల్సిన యూనిట్ ఎవరు?
ఇది అదే ఇది ఆహా, హెచ్ఐవికి మందు కనిపెట్టడానికి ఎంత సమయం పట్టింది? సమయం పడుతుంది, ఏం చేస్తాం, వాళ్ళు తెలుసుకునే సమయం పడుతుంది. ఈలోపు కొంత డ్యామేజ్ జరుగుతుంది. కానీ కానీ లేదు లేదు, అది మారే అంత డ్యామేజ్ జరిగే పరిస్థితి వస్తే నేను బయటకు వస్తాను, మాట్లాడతా.
జరిగి
అది లేదు.
okay, so you are continuously monitor చేస్తూనే ఉన్నారు.
Why not, I have a right, I voted. ఏమనుకుంటారంటే ఇంకోటి కూడా జరుగుతుంది ఇక్కడ, పక్కన మాట్లాడేస్తాడండి, కొంచెం దూరంగానే ఉంచుతాం అనే బ్యాచ్ కూడా ఉంటుంది.
నేను ఇదే సంశయించానండి, మీ నోట్లోంచి వచ్చింది. ఎందుకంటే మీరు ఎమోషనల్ గా మాట్లాడారు.
ఎమోషనల్ గా నేను మాట్లాడినా కూడా, ఎమోషనల్ గా మాట్లాడినా అది నా కోసం మాట్లాడుతున్నాను, ప్రజల కోసం, సో కాబట్టి మీకు భయం ఏమో, నాకు భయం లేదు.
ప్రజల కోసం కదా.
నాకు ఆ ఆలోచన, నాకు ఆ ప్రాబ్లం లేదు, నాకు ఆ ప్రాబ్లం లేదు. కానీ దుందుడుకుగా మాట్లాడదలుచుకోలేదు, ఆ రోజులు పోయినాయి.
ఆలోచనాత్మకంగా మాట్లాడు.
ఆహా,
అప్పుడు ఆలోచనాత్మకంగా మాట్లాడారు, కొంచెం ఎమోషనల్ గా మాట్లాడారు.
అది ఇప్పుడు లేదు, అది ఇప్పుడు లేదు. నాకు తెలుసు ఏ సందర్భంలో ఏం మాట్లాడాలి, ఎవరితో మాట్లాడితే ఇది సాల్వ్ అవుద్ది అనేది ఒక అవగాహన వచ్చింది. కొంతమంది ఏమనుకుంటారు, కొంతమంది అది ఫిక్సేషన్లోకి వచ్చేస్తారు.
అవును,
ఎక్కడైనా నాయకుల్ని సరౌండ్ చేస్తారు, తెలియకుండా సరౌండ్ అయిపోతారు కొంతమంది. సరౌండ్ చేసి వాళ్ళకి తెలియదు మేము చేసేది తప్పు అనే విషయం తెలిసేసరికి నాయకుడికి డ్యామేజ్ జరుగుతుంది.
అవును, అది చాలా అకేషన్స్ లో చూసాం,
చాలా సందర్భాల్లో జరిగింది కదా, ప్రతి సందర్భంలో, ప్రతి వ్యవస్థలోనూ జరిగింది, ప్రతి టెన్యూర్లో జరుగుతుంది. ఇది
ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారికే జరిగింది,
ప్రతి చోట జరుగుతుంది,
అది ఆయనకి తెలుసు,
ప్రతి చోట జరిగింది. దాన్ని ఎప్పటికప్పుడు ఆయన ఎన్నేం చూస్తాడండి ఆయన.
మరి చూడకపోతే ఎలాగండి?
చూడాలి, చూడాలి, చూడాలి.
మరి కింద డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్స్ యంత్రాంగాలు అన్ని ఎందుకున్నాయి సార్?
చూడాలి.
ఇది
చాలా మంది చెప్తుంటారు, అది ఇది అని. బయట మాట్లాడుకునేంత అయితే లేదు, చిన్న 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 ఇష్యూస్ అయితే వస్తున్నమాట.
అంత
అంటే ఇది వ్యవస్థ విస్తృతమైన వ్యవస్థ అండి. దీనికి ఏమైపోద్దంటే 45 సంవత్సరాలుగా పార్టీ ఉన్నప్పటి నుంచి ఉండే కార్యకర్త మనోభావాలు వేరే ఉంటాయి ఇది మాది కదా, వాడెవడు నిన్నగా మొన్న ఇలాంటి ఇలాంటి ఇలాంటివి ఉంటాయి, ఇలాంటివి ఉంటాయి, ఇలాంటివి ఉంటాయి.
కదా. కదా,
వాడికి ఉన్న హక్కుని బహిరంగపరచకూడదు, వెయిట్ చేయాలి, తప్పదు. అవతల ఎందుకు వీడికి అవకాశం ఇచ్చాడో,
అదేలేండి, అది స్ట్రాటజీ కావచ్చు, దానికి.
స్ట్రాటజీలు ఉన్నాయో తెలుసుకోవాలి. సో అది నేను లేకుండా నేను కూడా కార్యకర్తలకు ఎమోషన్గా మాట్లాడేవాడిని ఇదివరకు.
అవును, కార్యకర్తలు కూడా మీలా మాట్లాడలేరు, అంత ఎమోషనల్గా మాట్లాడలేరు.
కానీ నేను చెప్తున్నాను కదా సార్, ఆంధ్రప్రదేశ్లో కూడా పరిశ్రమ కావాలి ఎప్పుడు కూడా. అది పరిశ్రమకు రక్షణ కూడా ఉండాల్సిందే, రెండు చోట్ల ఉండాల్సిందే.
Hit TV యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
America, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.